గ్రేట్ అసలు మైండ్ సెట్. ఓకే.
అలా ఒక బ్యాక్ స్టోరీ. అందరూ ఎందుకు బ్లాక్ చేసావు మమ్మల్ని, ఎందుకు బ్లాక్ చేసావు, నాకు ఇష్టం లేదు, మీరు ఎవరు చూడొద్దు నా అకౌంట్. అలా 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 తర్వాత వాళ్ళంతా వాళ్ళు ఫాలో అయ్యి సపోర్ట్ చేసిన వాళ్ళే. అసలు నేను ఎవరిని ఫాలో కూడా అవ్వను ఇన్ని రోజులు, రీసెంట్ గానే స్టార్ట్ చేసా ఫాలో అవ్వడం నేను కూడా.
రీసెంట్ గా ఎందుకు స్టార్ట్ చేశారు అంటే అంత మైండ్ సెట్ నుంచి?
ఇన్ని ఇయర్స్ లో నేను ఎలా అంటే, నా ఫ్రెండ్స్ ఉంటారు, ఒక ఫైవ్ మెంబర్స్ మేము ఫ్రెండ్స్ ఉంటాం, నా కజిన్స్ ఉంటారు, నా ఇంట్లో, కాలేజ్లో, వాళ్ళ ఇంట్లో, ఏదైనా చిన్న రోడ్ మీద, అంతే తప్ప నేను బయటికి వెళ్ళడం, ఈవెంట్స్కి వెళ్ళడం, ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. సో అలా ఏం లేదు. సో కొంచెం కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్తో ఇప్పుడే పరిచయం అవుతుంది కదా, వాళ్ళు అంటే మేము ఫాలో అవ్వాలి ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి మమ్మల్ని ఫాలో అవుదా అని ఫీల్ అవుతున్నారు అనమాట.
ఓకే,
అందుకోసం ఫాలో అవ్వాల్సి వస్తుంది.
తప్పుతలే.
యాటిట్యూడ్ అనుకుంటున్నారు, యాటిట్యూడ్ ఏం కాదండి. ఏంటంటే ఇప్పుడు నేను రీల్స్ చేస్తున్నాను, నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చినా, నాకు బ్యాడ్ మెసేజెస్ వచ్చినా అవి నేను తీసుకుంటా. నేను కొంతమంది అమ్మాయిల్ని ఫాలో అవుతాను. ఏంటంటే వీళ్ళు ఆ ఫాలోవర్స్ లిస్ట్లోకి వెళ్ళి ఆ అమ్మాయిలకి కూడా మెసేజ్లు పెట్టడం. సో నా వల్ల నా ఫ్రెండ్స్ అమ్మాయిలకు కూడా ఎందుకు అలా వెళ్దామని ఇన్ని రోజులు నేను ఫాలో అవ్వాల. అందుకే ఒకేసారి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని ఫాలో అయిపోయా. సో వాళ్ళు ఎత్తుక్కొని మెసేజ్ పెట్టడం కష్టమని.
ఓకే, ఆ టూ హండ్రెడ్ మెంబర్స్ ఇన్ఫ్లుయెన్సర్సేనా?
ఇంకా నా ఫ్రెండ్స్ అందరు కలిసిపోతారు కదా, వాళ్ళు ఎత్తుక్కోలేరు ఎవరికి మెసేజ్ చేయాలి అని.
ఓకే, అంటే ఇలా ఏమన్నా డిస్టర్బ్ అయిందా?
ఏంటిది
ఇప్పుడు అంటున్నారుగా ఎవరిని ఫాలో అవ్వలేదు.
ఆ కాలేజీలో ఉన్నప్పుడు నాతో పాటు రీల్స్ చేస్తే స్టోరీ పెట్టాను ఒకసారి, అందరం గ్యాంగ్ ఫోటో తీసి స్టోరీ పెట్టి ట్యాగ్ చేస్తే ట్యాగ్లో ఉన్న వాళ్ళందరికీ మెసేజ్ చేస్తాను అనమాట.
ఏమని?
ఏదో ఒకటి వల్గర్గా ఏదో ఒకటి. ఎప్పుడు ఇప్పుడు అమ్మాయిలు అంటే ఫస్ట్ కనిపించేది మెయిన్ ఆర్గన్సే కాబట్టి ఇంకా వాటి గురించి ఎవరైనా కమెంట్ చేయడం. యాక్చువల్లీ ఇది నాకు పెద్ద మైనస్ అనమాట నా ఇన్స్టా పరంగా. ఇప్పుడు బాడీ షేమింగ్ చేయాలంటే ఇప్పుడు అది గాడ్ ఇచ్చిన బాడీ కదా, ఇప్పుడు నేనేం చేయలేను కదా దానికి.
ఓకే,
యాక్చువల్లీ ఇది ఇందాక మనం చెప్తూ డిస్కంటిన్యూ చేసాం. మమ్మీ స్టార్టింగ్లో బాగా సపోర్ట్, మా డాడీ అయితే అసలు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్. ఫస్ట్లో ఎక్కువ ఫాలోయింగ్ లేదు కదా, ఎవరు పట్టించుకోవాలి, అందరు రీల్స్ చూసేవాళ్ళు, ఎవరు పట్టి ఎవరు పట్టించుకునేవాళ్ళు కదా, ఎలా చేసుకున్నా పట్టించుకునేవాళ్ళు కదా. హండ్రెడ్ కే వచ్చింది అంతే, మొత్తం ఫ్యామిలీ అంతా వైరల్, ఈ అమ్మాయి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయిపోతున్నాను. ఇంకా స్టార్టింగ్ ఫోన్లు చేయడం మమ్మీకి, ఏంటి మీ అమ్మాయి రీల్స్ చేస్తుంది, అంత చదువు చదువుకుంది, రీల్స్ చేసుకోవడం ఏంటి, ఇదే ఫస్ట్ మాట.